బైబిల్ ధ్యానంలో ఇప్పుడు సామెతలు ఇరవై రెండవ అధ్యాయము చదువుకుందాము గొప్ప ఐశ్వర్యము కంటే మంచి పేరును వెండి బంగారముల కంటే దయయు కోరదగినవి ఐశ్వర్యవంతులను దరిద్రులను కలిసి ఎందురు వారందరినీ కలుగజేసిన వాడు బుద్ధిమంతుడు అపాయము వచ్చుట చూచి దాగును జ్ఞానము లేని వారు యోచింపక ఆపదలో పడుదురు ఇహోవయందు భయభక్తులు కలిగి ఉండుట వినయమునకు ప్రతిఫలము ఐశ్వర్యమును ఘనతయు జీవమును దాని వలన కలుగును ముండ్లును ఉరులను మూర్ఖుల మార్గములో ఉన్నవి తన్ను కాపాడుకునివాడు వాటికి దూరముగా ఉండును బాలుడు నడవవలసిన త్రోవను వానికి నేర్పుము వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు ఐశ్వర్యవంతుడు బీదల మీద ప్రభుత్వము చేయును అప్పు చేయువాడు అప్పిచ్చిన వానికి దాస్తుడు దౌష్ట్యమును విత్తువాడు కీడును కోయును వాని క్రోధమును దండము కాలిపోవును దయాదృష్టి గలవాడు తన ఆహారములో కొంత దరిద్రునికిచ్చును అట్టివాడు దీవెన నందును తిరస్కార బుద్ధి గలవాని తోలివేసిన ఎడల కలహములు మానును పోరు తీరి అవమానము మానిపోవును హృదయ శుద్ధిని ప్రేమించుచు దయగల మాటలు పలుకువానికి రాజు స్నేహితుడగును యుహోవా చూపులు జ్ఞానము గెలవాని కాపాడును విశ్వాసఘాతకుల మాటలు ఆయన వ్యర్థము చేయును సోమరి బయట సింహం ఉన్నది వీధులలో నేను చంపబడుదనను వేస్యనరు లోతైన గొయ్యి యుహోవ శాపము దానిలో పడును బాలుని హృదయంలో మూఢత్వము స్వాభావికముగా పుట్టును శిక్షాదండము దానిని వాణిలో నుండి తోలివేయును లాభము నందవలనని దరిద్రులకు అన్యాయము చేయువానికి ధనవంతులకు ఇచ్చువానికిని నష్టమే కలుగును చెవి యొగి జ్ఞానుల ఉపదేశము ఆలకింపు నేను కలుగజేయు తెలివిని పొందుటకు మనస్సు నిమ్ము నీ అంతరంగముందు వాటిని నిలుపుకొనుట ఎంతో మంచిది పోకుండా అవి నీ పెదవుల మీద ఉండనిమ్ము నీవు ఇహోవాను ఆశ్రయించినట్లు నీకు నీకే కదా నేను ఈ దినమున వీటిని ఉపదేశించి ఉన్నాను నిన్ను పంపువారికి నీవు సత్యవాక్యములతో ప్రత్యుత్తరం ఇచ్చినట్లు ప్రమాణము నీకు తెలియజేయుటకై ఆలోచనయు తెలివియుగల శ్రేష్టమైన సామెతలు నేను నీ కొరకు రచించి దరిద్రుడని దరిద్రిని దోచుకొనవద్దు గుమమునద్ద దీనులను బాధపరచవద్దు యోవా వారి పక్షమున వ్యాజ్యమాటును ఆయన వారిని దోచుకొని వారి ప్రాణమును దోచుకొనును కోప చిత్తునితో సహవాసము చేయకుము క్రోధము గలవానితో పరిచయము కలిగి ఉండకుము నీవు వారి మార్గములను అనుసరించి నీ ప్రాణమునకు ఉరి తెచ్చు చేతిలో చెయ్యి వేయు వారితోనూ అప్పులకు పూటబడి వారితోనూ చేరకుము చెల్లించుటకు నీ ధద్ద ఏమీ లేకపోగా వాడు నీ క్రింద నుండి నీ పరుపు తీసుకొని పోనేలా నీ పితరులు వేసిన పురాతనమైన పొలిమేర రాతిని నీవు తీసివేయకూడదు తన పనిలో నిపుణత గెలవానని చూచితివా అల్పులైన వారి ఎదుట కాదు వాడు రాజుల ఎదుటనే నిలుచును